Welcome to Telugu Focus TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. వైసీపీకి జనసేన, బీఆర్ఎస్కు బీజేపీ ఏంటి అని కూడా ఆశ్చర్యంగా ఇస్తుంది కదా. దీనికి సంబంధించి ఈ వీడియోని పూర్తిగా చూస్తే మీకే అర్థమైపోతుంది. ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాలు ప్రతిపక్ష పార్టీల మధ్య రాజకీయ పోటీ చాలా ఆసక్తికరంగా ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఏపీలో అధికార పక్షంలో భాగమైనటువంటి జనసేన 21 సీట్లతో రాష్ట్రంలో రెండవ అతిపెద్ద పార్టీగా విజయాన్ని నమోదు చేసుకుంది. ఇక స్వపక్షంలో విపక్షం మాదిరిగానే జనసేన ప్రభుత్వంలో కూడా ఉండి ప్రజల తరపున గలం విప్పడానికి సిద్ధంగా ఉంది. అయితే 11 సీట్లకు ప్రతిపక్ష హోదా కూడా కోల్పోయినటువంటి వైసీపీ తమ పార్టీకి ప్రతిపక్ష పార్టీగా గుర్తించి గౌరవించాలంటే కూడా ప్రభుత్వం పైన పోరాటం చేస్తూ ప్రజా సమస్యలపైన నిర్లక్ష్య వైఖరిలో అయితే అవలంబిస్తుంది వైసీపీ. అయితే ఏపీలో మూడవ స్థానంలో ఉన్నటువంటి వైసీపీని రెండవ స్థానంలో రానివ్వకుండా అణచివేయడానికి జనసేన తన వంతు ప్రయత్నాలు అయితే ఇక్కడ చేస్తుందని చెప్పుకోవచ్చు. ఇందులో భాగంగానే ఆ పార్టీలోని బాలినేని శ్రీనివాసరెడ్డి, అలాగే పెండెం దొరబాబు, రోసే వంటి కొంతమంది ముఖ్యమైనటువంటి నేతలు జనసేనకు రెడ్ కార్పెట్ వేసింది జనసేన పార్టీ అయితే వాళ్ళకి. ఇక జగన్ను అత్యంత సన్నిహితుడుగా వైసీపీ పార్టీలో కీలకమైనటువంటి నేతగా ఉన్నటువంటి వ్యక్తి విజయసాయిరెడ్డి కూడా వైసీపీకి బై బై చెప్పి రాజకీయాల నుండి తప్పుకుంటున్నానని అలా ఆ పార్టీలో ముఖ్య నేతలు బయటకు రావడంతో ప్రస్తుతం వైసీపీ ఇక్కడ బలహీనమైంది. దానికి తోడు 5 ఏళ్లలో వైసీపీ అవినీతి బాగోతాలు, అక్రమ దందాలు, అరాచకాలు ఒక్కొక్కటిగా ఇక్కడ బయటకు రావడంతో వైసీపీ పట్ల ప్రజల్లో కూడా హీనభావం ఏర్పడింది. అయితే దీనికి సంబంధించి కూటమి ప్రభుత్వం ఒక్కొక్కటిగా ఆధారాలతో సహా అన్నీ ఒక్కొక్కటిగా విచారణలతో చేపడుతూ ముందుకైతే దూసుకెళ్తుంది. అంతేకాకుండా విపక్ష పార్టీగా అసెంబ్లీకి వెళ్ళి ప్రజా గొంతు విప్పాల్సినటువంటి వైసీపీ తన హోదా ఇవ్వలేదనే సాకుతో అసెంబ్లీకి దూరమయ్యి ప్రజల దృష్టిలో ఇంకాస్త దిగజారిపోయిందని చెప్పుకోవచ్చు. దీంతో వైసీపీ కోల్పోయినటువంటి బలాన్ని తన పార్టీ బలంగా మలుచుకోవడానికి జనసేన ఇక్కడ సిద్ధంగా ఉందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇక తెలంగాణలో 39 సీట్లతో ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ఓటమి తర్వాత ఇక్కడ నైరాశ్యంలోకి వెళ్ళిపోయింది, అంటే కొంత నిరాశలోకి కూడా వెళ్ళిపోయింది. పార్టీ అధినేత కేసీఆర్ ఫామ్ హౌస్కే పరిమితం అయిపోయారు, ప్రజాక్షేత్రానికి కూడా దూరం అయిపోయారు. దానికి తోడు ఇక్కడ కేసీఆర్ కుమార్తె అయితే కవిత ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కూడా అరెస్ట్ అయింది, జైలుకి వెళ్ళడం. అంతేకాకుండా గత 10 ఏళ్ల ప్రభుత్వం మీద అవినీతి ఆరోపణలు రావడం, ఇక్కడ కేటీఆర్ పైన ఫోన్ ట్యాపింగ్, అలాగే ఈ ఫార్ములా రేసుకు సంబంధించి కేసులు కూడా నమోదవడం, ఇలాగా బీఆర్ఎస్లో తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ అయితే తెలంగాణలో సైలెంట్ అయింది. అలాగే అక్కడ కడియం శ్రీహరి, దానం నాగేందర్, పోచారం శ్రీనివాసరెడ్డి, తెల్లం వెంకట్రావు వంటి బీఆర్ఎస్ సీనియర్ నాయకులు కూడా కారు దిగి హస్తం గూటికి చేరారు. ఇన్ని అంతర్గత సమస్యల మధ్య పోరాడుతున్నటువంటి బీఆర్ఎస్ ప్రతిపక్ష స్థానాన్ని కబ్జా చేయడానికి బీజేపీ ఇక్కడ ముందుకొచ్చింది. అందుకు తగ్గట్టుగానే తనకు అంది వచ్చినటువంటి ప్రతి అవకాశాన్ని ఒడిసిపట్టుకుంటూ బీజేపీ తెలంగాణలో బలం పెంచుకోవడానికి ఆ పనిలో పనిగా ముందుకైతే వెళ్తుంది. ఇందులో భాగంగానే మొన్న జరిగినటువంటి తెలంగాణ ఎమ్మెల్సీ ఎన్నికల పోటీ నుంచి కూడా పక్కకు తప్పుకున్నటువంటి బీఆర్ఎస్ ఆ స్థానాన్ని బీజేపీ కైవసం చేసుకుంది. అధికార పార్టీకి గట్టి పోటీ ఇస్తూ 2 ఎమ్మెల్సీ స్థానాలు కూడా దక్కించుకుంది. ఇలా బీజేపీ కాషాయ దళం బీఆర్ఎస్ గులాబీ బలాన్ని కూడా తనకు అనుకూలంగా మలుచుకోవడంలో ఇక్కడ సక్సెస్ అయిందని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా వైసీపీ బలహీనమైతే తన బలాన్ని మలుచుకుంటూ ఏపీలో వైసీపీని భూస్థాపన చేయడానికి జనసేన చేస్తుంటే, ఇక్కడ తెలంగాణలో బీఆర్ఎస్ బలాన్ని తనకు అనుకూలంగా మలుచుకోవడంలో తెలంగాణ ప్రతిపక్ష పాత్ర పోషించడానికి బీజేపీ సిద్ధంగా ఉందని చెప్పుకోవచ్చు. ఇలా ఈ రెండు రాజకీయ పార్టీల మధ్య ఒకే రకమైనటువంటి రాజకీయ పోరు నడుస్తుంది. ఇందులో ఏ పార్టీ ఏ బలం అంటే ఏ పార్టీకి ఏ పార్టీ బలహీనమైందో తెలియాలంటే మరో సార్వత్రిక ఎన్నికలకు రావాల్సిందే. అప్పటి వరకు ఇక్కడ అటు ఏపీలో వైసీపీకి జనసేన, తెలంగాణలో బీఆర్ఎస్కి బీజేపీ అన్నట్టుగానే చెప్పుకోవచ్చు. ఇందులో వాస్తవం ఉందా లేదా తెలియాలంటే మీరు కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. మరిన్ని ఆంధ్ర తెలంగాణ రాజకీయాలు, మీ అభిమాన రాజకీయ నాయకులకు సంబంధించిన వీడియోలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన తెలుగు ఫోకస్ టీవీ ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.